ఓం నమ శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్షేత్రం వచ్చేసి శ్రీకాళహస్తి. పంచభూత లింగాలలో ఒకటైనటువంటి క్షేత్రం. వాయులింగ రూపంలో సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్నటువంటి క్షేత్రం అండి. మనకి తిరుపతి నుండి సుమారుగా నలభై కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం అయితే ఉంది. మనం శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగిన వెంటనే బయటకు వచ్చిన తర్వాత ఆటో వారికి ఇరవై రూపాయలు ఇస్తే మనకి ఈ టెంపుల్ దగ్గరికి అయితే తీసుకురావడం జరుగుతుందండి. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దక్షిణ వైపు అంటే నాలుగో నెంబర్ గేట్ వైపుకి తీసుకువెళ్ళమని చెప్పండి. ఎందుకంటే అక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. ఎవరైనా స్నానం చేద్దామన్నా, లేకపోతే కొంచెంసేపు ఇంత రెస్ట్ తీసుకుందామన్నా వెయిటింగ్ రూమ్స్, అదేవిధంగా బాత్రూమ్ ఫెసిలిటీసు, అకామిడేషను, దాంతోపాటు డోనర్స్ ఎవరైతే ఉన్నారో లేదా ఆన్లైన్లో ఎవరైతే శ్రీకాళహస్తిలోని రాహుకేతు పూజ చేయించుకోవడానికి టికెట్ బుక్ చేసుకున్నారో డోనర్స్కి, వీళ్ళకి సంబంధించినటువంటి పూజ సామాగ్రి కూడా ఈ నాలుగు నెంబర్ గేట్ దగ్గర ఇవ్వడం జరుగుతుంది.